కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తి కావడంతో జనసేన పార్టీ కార్యాలయం వద్ద పి గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో బాణసంచా కాల్పులతో అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకున్నారు. కూటమి ప్రభుత్వం విజయం, ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు అని ఎమ్మెల్యే సత్యనారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వం చేయలేని అభివృద్ధిని కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తుందని, డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నారని, అందుకు సహకరిస్తున్న చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గన్నవరం నియోజకవర్గ ముఖ్య నాయకులు, కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరియు పి గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కరెక్ట్గా 1 ఇయర్ అయిన సందర్భంగా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, వెల్ఫేర్ విషయంలో కానీ ఎంతో సంతోషంగా ప్రజలు ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధ్వాన్య పరిస్థితుల్లో ఉన్నటువంటి రోడ్లని సీసీ రోడ్లుగా మార్చినటువంటి ఘనత డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు తన శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ శాఖ ద్వారా వారు ఇచ్చినటువంటి నిధుల వల్ల మేము ఈ నియోజకవర్గంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. అటు పిమ్మట జల మిషన్ ద్వారాగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తాగునీటి సమస్య లేకుండా కూడా చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎంతో అధ్వాన్యంగా రోడ్ల దుస్థితి, అంటే గుంతల రోడ్లతోటి ప్రజలందరూ కూడా ఎంతో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ పంచాయతీరాజ్ శాఖనే తీసుకున్నటువంటి మన డిప్యూటీ సీఎం గారు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల వద్ద కూడా వెళ్ళి వారికి ఏ విధమైనటువంటి సదుపాయం లేనటువంటి పరిస్థితుల్లో వారికి కూడా అక్కడ మంచి రోడ్లు వేయటం, అవి వాళ్ళకి వాహనాలు వెళ్ళే విధంగా ఆ రోడ్లు తయారు చేయటం కూడా జరిగింది. అంటే డిప్యూటీ సీఎం పదవులు చాలామంది అనుభవించారు, కానీ ఆ పదవికి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆ పదవికి మంచి గుర్తింపు వన్నె తెచ్చినటువంటి వ్యక్తిగా భావించడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో ముసుగులు వేసుకుని పరదాలు సాటిన తిరిగినటువంటి నాయకులు సీఎం గారు, గత సీఎం గారు చేసినటువంటి పనులు అయ్యి, అయితే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రాంతంలోకి తను ఏ రాజకీయ నాయకుడు వెళ్ళినటువంటి ప్రాంతాలకు వెళ్ళి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశలకు అనుగుణంగా వారి యొక్క ఆశయాలను తీర్చినటువంటి వ్యక్తి. బడుగు బలహీన వర్గాలకు ఎంతో దగ్గర చేర్చుకుని వారికి కావాల్సినటువంటి సేవలు చేస్తున్నటువంటి మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది కూటమి ప్రభుత్వం యొక్క విజయం, విజయోత్సవం కూడా. ఇది 1 ఇయర్ అయిన సందర్భంగా మేము ఎంతో ఆనందంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you.